శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు ఇదివరకు యాభై నాలుగు శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు యాభై ఐదవ శ్లోకం దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి. మహాభోగ అంటే మహాభోగాలను ఇచ్చేది అమ్మ. అమ్మకి లోటేంటి? ప్రతిదీ కూడా ఇస్తుంది. భక్తుడు అడగనవసరం లేదు. భక్తుడికి ఏది అవసరమో అది అమ్మే చూసుకుంటుంది. మహైశ్వర్య మహా ఐశ్వర్యం. అమ్మ అంటేనే ఐశ్వర్యం. అమ్మ మన ఇంట్లో ఉందనుకోండి, అష్టైశ్వర్యాలు కూడా మన ఇంట్లో ఉన్నట్లే. అష్టైశ్వర్యాలను అమ్మ ఇస్తుంది. మహావీర్య వీరత్వాన్ని ఇస్తుంది. అమ్మ అంటే శక్తి స్వరూపిణి. రాక్షసులతోని అలాగే శత్రువులతోని పోరాడే పటిమను వీరత్వాన్ని అమ్మ ఇస్తుంది. మహాబల మహాబలవంతురాలు అమ్మ. అమ్మ ఆదిశక్తి, ఆది పరాశక్తి అమ్మే మొదటిది కాబట్టి అమ్మ బలవంతురాలు. మహాబుద్ధి అంటే గొప్ప బుద్ధిమంతురాలు. బుద్ధికి అది దేవత. బుద్ధి అంటేనే అమ్మ. మహాసిద్ధి, సిద్ధులు అని అంటారు. అంటే భగవంతుడిని ఎక్కువగా పూజించడం వల్ల, ధ్యానించడం వల్ల, సాధన చేయటం వల్ల మనుషులకు సిద్ధులు ఏర్పడతాయి. అటువంటి సిద్ధి అంట అమ్మ. అనిమ, మహిమ, గరిమ, లగిమ ఇవన్నీ పరమశివుడికి ఉండే సిద్ధులు. అలాగే అమ్మకు కూడా అవి ఉంటాయి. అలా ఇవి కాకుండా ఇంకా అష్ట సిద్ధులు అని ఉంటాయి. అవి కూడా అమ్మ సిద్ధి అంటే అమ్మ. మహాయోగీశ్వరేశ్వరి అంటే మగ మహాయోగీశ్వరి. యోగం, యోగం అంటే ధ్యానం, యోగం ఇవి ఉన్నాయి కదా, వాటికి కూడా అమ్మ యోగ స్వరూపురాలు. ఈ విధంగా అమ్మ స్వరూపాన్ని ఈ శ్లోకంలో వర్ణించడం జరిగింది. అయితే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లలితా సహస్రనామాలు ఏదో విధంగా ఇంట్లో ధ్వనించేలా చేయండి. మీకు సమయం ఉంటే మీరే చదువుకోండి, స్వయంగా చదువుకుంటే చాలా మంచిది. అలాగే కుంకుమార్చన చేస్తూ చదివితే, చదువుతూ కుంకుమార్చన చేస్తే ఇంకా మంచిది. ఇంటిలో శ్రీచక్రాన్ని పెట్టుకొని శ్రీచక్రార్చన చేస్తే ఇంకా మంచిది. అలా వీలు కాని వాళ్ళు, వర్కింగ్ ఉమెన్స్, చిన్నపిల్లలతో ఉన్నవాళ్ళు, వీలు కాని వాళ్ళు ఇవి యూట్యూబ్లో ప్లే చేసుకొని వినండి. వినడం వల్ల మీకు ఏ ఆపదలు రాకుండా అమ్మ ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.